ఎవరైనా దాతలు ఉన్నట్లయితే వారు నమోదు చేసుకోవాలి.
Hi friends, welcome to our channel. ఇవాళ అయితే మనం ఎక్కడున్నామో ఈ పాటికే మీకైతే తెలిసిపోయి ఉంటుందని అయితే అనుకుంటున్నాను. ఇవాళ అయితే మనం నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలోని నర్రవాడ గ్రామానికైతే వెళ్తున్నాము. అయితే ఇటీవలే నర్రవాడ గ్రామంలో శ్రీ వెంగమాంబ బ్రహ్మోత్సవాలు అయితే జరిగాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజైతే మనం అక్కడ బ్రహ్మోత్సవ తిరునాళ్ళను అయితే మనం చూసేందుకైతే నర్రవాడ గ్రామానికైతే మనం వెళ్ళాం. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చి నర్రవాడ గ్రామం అయితే ఇదే నర్రవాడ గ్రామం. ఇది బస్ స్టాండు. ఇక్కడ అన్ని బస్సులు అయితే ఆగున్నాయి. ఇక్కడ నుంచి కాస్త ముందుకెళ్ళి మనం ముందుకెళ్ళామంటే ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఒక టూ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుందనుకుంటున్నా సుమారు. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చి ఆలయం యొక్క ఎంట్రన్ ఎంట్రన్స్ మనం లోపలికి వెళ్ళే ముందు ఆర్చ్. ఇక ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సుమారుగా కరెక్ట్గా నాకు కూడా ఐడియా లేదు, ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉండొచ్చు అని అయితే నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ నుంచి మనం ఇంకా అలాగే లోపలికి వెళ్దాం. ఇది ఊరు లోపలైతే గ్రామం అయితే లోపల ఉంది. గ్రామం లోపల నుంచి మనం వెళ్తే మనం వెంగమాంబ దేవస్థానం దగ్గరికి అయితే చేరుకుంటాము. ఇక మధ్యలో దారి దారిలో కూడా అక్కడక్కడ చాలా దేవ దేవాలయాలు కూడా ఎంతో అందంగా అయితే నిర్మించున్నారు. సరే, ఇక ఈ దారి వెంబడే మనమైతే దేవస్థానం దగ్గరికి వెళ్దాం వెళ్దాం రండి.
వెంకన్న స్వామి స్టార్టింగ్ సెంట్రల్ వాళ్ళకి మెట్టలు రావాలి.
ఇక్కడ తిరునాళ్ళ సమయంలో అన్నదాన సత్రాలు, అన్నదాన కార్యక్రమాలు అయితే దారి వెంబడైతే ఉదయం టిఫిన్ నుండి మధ్యాహ్నం భోజనాలు అన్నీ అయితే ఇక్కడ ఉచితంగా అయితే మనకి వెళ్ళిన భక్తులకైతే దాతలైతే పంపిణీ చేస్తూ ఉంటారు.
వచ్చి అచ్చమాంబ
భోజనానికైతే ఎలాంటి ఇబ్బంది లేదు అక్కడికి వెళ్ళిన భక్తులకైతే.
జాతి గాడి జాతి అందరు గాడి.
ఇక్కడ ఈ తిరునాళ్ళప్పుడు మాత్రం షాపులు కానీ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కానీ అయితే అధికంగా అయితే తరలి వస్తారు ఈ వెంగమాంబ తిరునాళ్ళను చూసేందుకు. అంటే అమ్మవారు కూడా చాలా చాలా పవర్ఫుల్ అని అయితే భక్తులు అయితే నమ్ముతారు. ఇది మనం అయితే ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వెంగమాంబ దేవస్థానం. ఇది ఇక్కడైతే భక్తులంతా దర్శనానికి వెళ్ళేందుకైతే చాలామంది అయితే క్యూలో నిలబడి ఉన్నారు. ఇక రద్దీగా ఉండడంతో మనమైతే దర్శనానికి వెళ్ళలేకపోయాము. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాలంటే చివరి రోజున బండలాగుడు పోటీలు అయితే నిర్వహిస్తారు. ఆ బండలాగుడు పోటీలను తిలకించేందుకైతే చాలామంది అయితే వస్తారు. ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తున్నారు, ఇది కోనేరు. ఈ కోనేరులో నీరు అయితే లేదు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము బండలాగుడు పోటీల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది ఇక్కడ ఇక్కడైతే బండలాగుడు పోటీలు జరుగుతున్నాయి. బండలాగుడు పోటీల దగ్గరికి అయితే మనమైతే వచ్చేసాము.
తేడా
ఇక్కడ రాష్ట్రంలోనే దాదాపుగా చాలా జిల్లాల నుంచి అయితే ఈ బండలాగుడు పోటీలకి ఎడ్లనైతే తీసుకొని వస్తారు.
తేడా తీసినారా?
ఈ అయితే ఈసారి తిరునాళ్ళు దాదాపుగా తొమ్మిది జిల్లాల నుంచి అయితే తొమ్మిది జతలు అయితే వచ్చాయి. ఇక ఈ పోటీలను తిలకించేందుకు అంతా చూడండి, బండ్ల మీద ఎక్కి ఆ చుట్టూల చుట్టుపక్కలంతా అయితే ఇక్కడ చూసేందుకైతే వచ్చారు. ఇక ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవే బండలాగేందుకైతే వీటిని సిద్ధం చేస్తున్నారు చూడండి. ఈ ఎద్దులను అయితే సిద్ధం చేస్తున్నారు. ఇక్కడైతే ఇవి కూర్చొని ఉన్నాయి. ఇలా పలు జిల్లాల నుంచి అయితే ఈ బండలాగుడు పోటీలకైతే తీసుకొస్తారు ఎడ్లను.
ఎవరైనా దాతలు ఉన్నట్లయితే వారు నమోదు చేసుకోవాలి. బండ బండ పోటీల్లో బహుమతులు బహుకరిస్తారు. పల్లి చెరుకూరు సుబ్బారావు గారు, ఒట్టిపాళెం
చూడండి ఒకసారి మీరు కూడా చూసేయండి ఈ బండలాగుడు పోటీలు ఎలా జరుగుతాయి ఏంటి అనేది.
వారికి శ్రీ వెంగమాంబ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి పోటీల్లో దాతలుగా ఉన్నారు.
ఇక బండలాగుడు పోటీలు చూసుకొని అయితే ఇంకా మనం అక్కడి నుంచి అయితే వచ్చేసాము. అక్కడి నుంచి మనం అలా అలా తిరుక్కుంటూ అయితే దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసాము. తిరునాళ్ళు కదా, చాలామంది రావడంతో బాగా రద్దీగా అయితే ఉంది. ఇక చుట్టుపక్కల షాపులు అవన్నీ ఉండడంతో అవి ఇవి కొనుక్కునే వాళ్ళతో బాగా రద్దీగా అయితే ఉంది ఇక్కడ. ఇక మనమైతే దేవస్థానం దగ్గరకైతే వచ్చాము. ఇక అలా దేవస్థానం దాకా వచ్చాము కాబట్టి ఇక దేవస్థానం ముందు దిగి అలా నిలబడైతే ఫోటో కూడా దిగాము. ఇది వెంగమాంబ పేరంటాల తల్లి దేవస్థానం. మరి మీరు ఎప్పుడైనా ఈ తిరునాళ్ళకి వచ్చారో లేదో కామెంట్ చేయండి. రాకుంటే ఖచ్చితంగా ఒకసారి అయితే మీరు ఈ తిరునాళ్ళను వచ్చి చూడండి, చాలా చాలా అయితే బాగుంటుంది. మొత్తం ఇక్కడ ఈ తిరునాళ్ళని ఐదు రోజులైతే నిర్వహిస్తారు. ఐదు రోజుల పాటు అత్యంత వైభవంగా అయితే శ్రీ వెంగమాంబ పేరంటాల తల్లి తిరునాళ్ళు అయితే జరుగుతాయి. ఈ తిరునాళ్ళని చూసేందుకు చుట్టుపక్కల నుంచి కూడా ప్రజలు చాలామంది అయితే అధిక సంఖ్యలో తరలి వస్తారు.
ఏ ఊరు పెదని?
ఇక్కడ చివరి రోజు ప్రధాన ఆకర్షణ అయితే ఇదే, ఈ బండలాగుడు పోటీలే ఆకర్షణగా అయితే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన వారు ఖచ్చితంగా చివరి రోజు అయితే ఈ బండలాగుడు పోటీలు అయితే ఖచ్చితంగా చూడాల్సిందే. దీనికోసమైనా నర్రవాడకైతే చాలామంది వస్తారన్నమాట. ఇది ఇవాల్టి వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
కె చెన్నప్ప గారు, తోపుదుర్తి, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలి.
వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేస్తే ఇది ఈ వీడియో ఇంకా చాలామందికి అయితే చేరుతుంది. అలాగే మొదటిసారిగానే మన ఛానల్ని మీరు చూస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, thank you for watching.
Nandamuri Taraka Ramarao bulls Makkina Koteswararao గారు, టంగుటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.